Hello guys, welcome to Share Ideas కి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకంలో భాగంగా వృద్ధులు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆలోచన పెంచి అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే గత ప్రభుత్వం telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పెంచి అయితే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్ మార్చి కొత్త పింఛన్ అయితే ఇస్తామనేసి ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా చేయూత పథకం కింద పెంచి అయితే పెంచి పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. ఎందుకంటే మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు సర్వే చేశారు. మొత్తం అయితే ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే డిసెంబర్ నెల సంబంధించి అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి మనకైతే ఇంకా డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆలోచన పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారు. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో డబ్బులు జమ చేస్తారట పింఛన్ డబ్బులు. కాబట్టి మీరైతే మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. కాబట్టి సువా అని చెప్పొచ్చు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డిసెంబర్ నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి డిసెంబర్ నెల సంబంధించింది. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇస్తున్నారు అనేసి ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching, thank you.